శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
మౌసల పర్వం యాదవ వంశ నాశనం, శ్రీకృష్ణ బలరాముల మహాప్రస్థానం, ద్వారక వినాశనం వంటి మహత్తర సంఘటనలను వివరిస్తుంది. మౌసల అంటే ముసలంతో సంభవించిన వినాశనం అని అర్థం. ఈ పర్వంలో మునుల శాపం వల్ల యాదవులు పరస్పర ఘర్షణకు దిగడం, శ్రీకృష్ణుడు భూలోకాన్ని వీడటం, ద్వారక సముద్రంలో లయమవడం వంటి విషాద ఘటనలు చోటు చేసుకుంటాయి. మహాభారతాన్ని మనం ధర్మయుద్ధం, కౌరవ పాండవ ఘర్షణగా గుర్తుపెట్టుకుంటాము. కాని కృష్ణుని నిష్క్రమణ అనంతరం యాదవ వంశానికి, ద్వారక నగరానికి, పాండవులకు ఏమయ్యింది అనే ప్రశ్నలకు సమాధానం మౌసల పర్వంలో లభిస్తుంది. ఈ అధ్యాయం విజయానికి కూడా ఓ ముగింపు ఉంటుందని, కాలచక్రం ఎవరికీ లోబడి ఉండదని మాకు బోధిస్తుంది. అధిక అహంకారం, అపారమైన సంపద, అప్రమేయమైన శక్తి చివరికి వినాశనానికే దారితీస్తాయని ఇది స్పష్టం చేస్తుంది. ఈ గంభీరమైన అధ్యాయాన్ని సమగ్రంగా అధ్యయనం చేసి అందులోని జీవన సత్యాలను గ్రహించాల్సిన అవసరం మనకు ఉంది. కృష్ణుని లీలామానుష జీవితం ముగిసినప్పటికీ ఆయన ధర్మ సందేశం ఎప్పటికీ అనంతమైనది. మునులు సాంబుని శపించు. జనమేజయ మహారాజా, శ్రద్ధగా విను. ధర్మరాజు పట్టాభిషిక్తుడై రాజ్యమేలిన ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ఒకానొక రోజు కణ్వ, నారద, విశ్వామిత్ర ఋషులు ముగ్గురు కృష్ణుని సందర్శించేందుకు ద్వారకా నగరానికి వెళ్లారు. వారు ఆ నగర వీధుల గుండా హరిభవనానికి వెళుతుండగా అక్కడ కొందరు యాదవ యువకులకు ఓ అసభ్యమైన ఆలోచన వచ్చింది. వారు మునులను ఎగతాళి చేయాలనే ఉద్దేశంతో కృష్ణకుమారుడైన సాంబుడికి స్త్రీ వేషం వేయించి అతనిని గర్భిణిగా నటింపజేశారు. ఆ తర్వాత మునుల వద్దకు తీసుకెళ్లి మ్రొక్కించి, మహర్షులారా, ఈ మగువ మా భభ్రుడి భార్య, ప్రస్తుతం గర్భవతిగా ఉంది. ఈమెకు సంతానం కలుగుతుందా లేదా? ఈమె ఎంతో ఆత్రంగా ఎదురుచూస్తోంది అని ప్రశ్నించారు. త్రికాలజ్ఞులైన మహర్షులు వారి అసలు ఉద్దేశాన్ని గ్రహించి ఆగ్రహించారు. వెంటనే ముగ్గురు ఋషులు ముక్తకంఠంతో శాపం ఇచ్చారు. యాదవ యువకులారా, ఈ వ్యక్తికి ముసలం పుడుతుంది. అది యాదవ వంశాన్ని నాశనం చేస్తుంది. మా మాట తిరగరాదు. ఈ ముసలం బారి నుంచి బలరామ, కృష్ణులిద్దరినీ తప్ప మరే యాదవుడూ తప్పించుకోలేడు అని శపించారు. అనంతరం వారు కృష్ణుని దర్శనం చేసుకోకుండానే తిరిగి వెళ్లిపోయారు. ఈ వార్త వాసుదేవుడికి తెలిసింది. అయినా సర్వజ్ఞుడైన కృష్ణుడు ఒక్క మాట మాట్లాడకుండా స్తబ్దుడిలా ఉన్నాడు. సాంబునకు రోకలి పుట్టుట. ఈ సంఘటన జరిగిన మర్నాడే సాంబుడి గర్భం నుండి యమదూత వంటి భయంకరమైన ముసలం రోకలి ఆవిర్భవించింది. దానిని చూసిన యాదవులు భయభ్రాంతులైపోయారు. ఈ ముసల ప్రసవ వార్తను వసుదేవుడికి తెలియజేశారు. ఈ దుర్విధికి యాదవ ప్రభువు ఎంతగానో రోదించాడు. ఎన్నో విధాల ఆలోచించిన అనంతరం ఆ రోకలిని చూర్ణం చేసి మహాసముద్రంలో కలిపివేయాలని ఆదేశించాడు. యాదవులు అలాగే చేశారు. వారు ఆ రోకలిని సముద్రతీరానికి తీసుకెళ్లి బాగా అరగదీస్తూ పోయారు. చివరకు అంతా నశించిపోతుందనుకునే వరకు అరగదీయగా అరగదీయగా చివరికి అడుగున్నరో పొడవున్న సన్నటి పుల్ల మాత్రమే మిగిలిపోయింది. అప్పటికే అలసిపోయిన యాదవులు సన్నపుల్లే కదా అనుకుని దానిని సముద్రంలోకి విసిరేశారు. అయితే మునుల శాపశక్తి కేవలం మానవ చర్యలతో తీరిపోదని వారు గుర్తించలేదు. జనమేజయ మహారాజా, భారత యుద్ధానంతర వేళ కృష్ణునికి గాంధారి పెట్టిన శాపం, ఇప్పుడు మునులిచ్చిన శాపం, ఆ యాదవజాతి యొక్క కర్మ పరిపాకం, ఈ ముగ్గురి కలయిక వల్ల ఆ ముసలచూర్ణం సముద్రంలో పూర్తిగా కలిసిపోవాల్సింది. కాని కెరటాల వేగంతో అది నురుగుగా మారి తీరానికి చేరుకుని అక్కడే నిలిచిపోయింది. కొన్ని రోజుల వ్యవధిలోనే ఆ చూర్ణం సాగర తీరంలో రెల్లు దుబ్బులుగా మొలిచింది. అదే యాదవ వంశానికి అంతం తెచ్చిపెట్టిన ఘోర ముసలమయ్యింది. ద్వారకలో అపశకునములు. కాలం గడుస్తోంది. యాదవజాతికి విపరీతమైన అపశకునాలు ఎదురవుతున్నాయి. అయినా కూడా వారు నిర్లక్ష్యంగా భోజన భాజన, మాదక, మదన వేదక కార్యక్రమాలనే ప్రధానంగా సాగించుకుంటూ బ్రతికేస్తున్నారు. ఒకరోజు ఉదయం ద్వారకలోని అగ్నిగృహాలలోని అగ్ని ఉన్నట్లుండి ఆరిపోయింది. అందరూ ఆశ్చర్యపోతుండగానే అనేక మందికి కనబడేలా కృష్ణుడి చక్రం అకస్మాత్తుగా ఎగిరిపోయింది. అది జరిగిన కొద్దిసేపటికే వాసుదేవుడి గరుడధ్వజం రెక్కలు వచ్చినట్లుగా కనిపించి అదృశ్యమైంది. అదేవిధంగా బలరాముడి తాళధ్వజం తుఫానుగాలి తాకినట్లుగా హఠాత్తుగా ఆకాశంలోకి ఎగిరిపోయింది. అంతేకాదు, కృష్ణుడి రథాశ్వాలైన సుగ్రీవం, శైబ్యం, మేఘపుష్పం, వలాహకం నాలుగు రథంతో సహా వినువీధికి వెళ్లి అదృశ్యమయ్యాయి. ఈ విశేష సంఘటనలు జరుగుతుండగా జనార్దనుడు మాత్రం ఏమాత్రం పట్టించుకోలేదు. కాని హఠాత్తుగా కృష్ణుడు లేచి నిలబడ్డాడు. యాదవులకు పెనిగండం మరుసటి రోజునే సంభవించబోతుందనే స్ఫురణ కలిగింది. ఆలోచనలో పడ్డ కృష్ణుడు వెంటనే సభను సమావేశపరిచాడు. యాదవులు అందరూ మరునాడు సముద్రతీరానికి వెళ్లి సాగరపూజ చేయాలని ఆదేశించాడు. ఈ విషయాన్ని ద్వారకా నగరమంతా చాటించి తెలియజేయించాడు. ఆ వార్త విన్న యాదవులంతా మరుసటి రోజు సముద్రతీరానికి బయలుదేరారు.
యాదవుల సాగర తీరయాత్ర. తన రథం లేని కారణంగా కృష్ణుడు దారుకుడు తెచ్చిన మరో రథాన్ని అధిరోహించాడు. పరమ నిర్వికార హృదయంతో మౌనంగా సముద్ర తీరానికి బయలుదేరాడు. బలరాముడు అయితే వాహనమే ఎక్కలేదు. మిత్రులతో చదురులాడుతూ కృష్ణుడి రథం వెనకాల పాదచారిగానే సముద్రం వైపు కదిలాడు. తక్కిన యాదవులలో అనేకమంది గజతురగ రథ ఆందోళికాదులపై తమ తమ స్త్రీలతో సహా విలాసయాత్ర మాదిరిగా విచ్చేశారు. ప్రత్యేకంగా స్త్రీల కోసం వచ్చిన శకటాలలో సత్యభామాదిగా కృష్ణప్రియలు కూడా వచ్చారు. అయితే వసుదేవుడు, దేవకి వంటి వృద్ధులు రాలేదు. దాసదాసీలు రాలేదు. మరీ చిన్న పిల్లలు రాలేదు. బలరామకృష్ణులు, ఉద్ధవాదులు సముద్రతీరంలోని పూజా ప్రదేశంలో ఉపవిష్టులయ్యారు. అప్పుడే ఉద్ధవుడు కృష్ణుడిని ఉద్దేశించి, గురుపాదుడా, అడవుల్లోకి వెళ్లి ఘోర తపస్సు చేయాలని ఉంది నాకు అని చెప్పాడు. బలరాముడు కూడా అదే మాట అన్నాడు. కాని కృష్ణుడు మాత్రం ఏమీ మాట్లాడలేదు. అందువల్ల ఉద్ధవుడు సౌరికి నమస్కరించి అడవిదారి పట్టాడు. బలరాముడు అతడిని అడవిలో దిగబెట్టాడు. ఉద్ధవుడు లోపలికి మరింత లోతుగా వెళ్లిపోయాడు. ఇక బలరాముడు ఆ చేరువలోనే ఒక విశాల వృక్షఛాయలో ఆసీనుడై ధ్యానమగ్నుడైపోయాడు. యాదవుల మధుపాన గోష్ఠి. బలోద్ధవుల గమనానంతరం కొద్దిసేపట్లోనే యాదవులు మధుపానానికి ఉపక్రమించారు. కొందరు ముందుగా మధువు వాసన చూసి తాగారు. మరికొందరు మొదట ఉమిసి తరువాత తాగారు. కొందరు కాండ్రించి ఉమిశారు. మరికొందరు తర్జనిని మధ్యమాంగులిని తెరచిన కత్తెర అంచుల్లా పెదవులకు అడ్డం పెట్టుకుని ఉమిశారు. ఇంకొందరు మధువులో వేళ్లు ముంచి ఒకటి రెండు చుక్కల మధువును భూమికో లేదా భూమ్యుపరి భూతాలకో తర్పణంగా వదిలి తాగారు. కొందరు ముందుగా కొంచెం చప్పరించి తాగగా వారిలో కొందరు ముఖాన్ని అసహ్యంగా పెట్టివళ్లు జలధరించుకున్నారు. అనంతరం స్వస్థులై మళ్లీ తాగారు. మరికొందరు గొంతు కూర్చుని, ఇంకొందరు మఠం వేసుకుని, మరికొందరు మడగాళ్లేసుకుని, ఇంకొందరు పట్టాసనంతో, ఇంకొందరు కుడికి ఒరిగి, మరికొందరు ఎడమకి ఒరిగి తాగారు. తమ తమ స్త్రీలను ఆనుకుని కొందరు తాగగా మరికొందరు ప్రియుల చేత అందింపచేసుకుని తాగారు. అక్కడ మట్టి ముంతలతో మొదలు నవరత్న ఖచ్చితమైన బంగారు పాత్రలతో త్రాగే వారి వరకు అన్ని తరగతుల వారు మధుపానంలో మునిగిపోయారు. కడుపులోకి దిగిన మధువు ప్రభావం కళ్లమీద పనిచేయడం మొదలుపెట్టింది. ఒళ్ళు తిమ్మిరెక్కింది. కళ్లకు పారక్రమ్మి వచ్చింది. నాలుక కండగట్టింది. చెవి తన పనిని సరిగా చేయడం మానేసింది. మాడుపట్టు వేడెక్కిపోయింది. మధువు తన వాసనను కోల్పోయింది. పురుషాహంభావం దానికి తోడు అయింది. ఇక మల్లెల వాసన, మగువల వాసన, ఆహార పదార్థాల వాసన తప్ప మరేం తెలియడం లేదు. ఆసనాలు స్థిరం తప్పాయి. ఆసవాలు స్థిరపడిపోయాయి. జనమేజయ, ఆ మధుపానం ఆ యాదవులలో సంగీతం తెలియనివాడి చేత సంగీతం పాడించింది. నడవలేనివాడి చేత తాళానికి తగిలే నాట్యం చేయించింది. పిరికివాణ్ణి ధైర్యశాలివలె బీరాలాడేలా చేసింది. వీరుల్ని మరింత రెచ్చగొట్టింది. వృద్ధులను కుర్రాళ్లలా గెంతించేలా చేసింది. అతి తక్కువ మంది స్త్రీలు మాత్రమే సిగ్గుతో కుంచించుకుపోయారు. మొదట చాటుగా మొదలైన మధుపానం క్షణాల్లోనే బహిరంగంగా మారిపోయింది. చివరకు సాక్షాత్తు మధుసూదనుడి కళ్లముందే ఈ త్రాగుడు వీరస్థాయికి చేరిపోయింది. అలా చూస్తూనే ఉండిపోయాడు పద్మాక్షుడు. యాదవుల అంతః కలహం. మధుపానంతో మదం విజృంభించింది. కురుక్షేత్ర యుద్ధం నాటి గొడవలను తిరిగి కెలుక్కోవడంతో మాటామాటా పెరిగింది. ఈ ఘర్షణకు మొదటిసారి కారణమైనవాడు సాత్యకి, ఆ తరువాత దీన్ని కొనసాగించినవాడు కృతవర్మ. సాత్యకి పక్షాన వృష్ణివంశీయులు, కృతవర్మ పక్షాన భోజవంశీయులు ఒకరిపై ఒకరు మాటల తూటాలు పేల్చుకున్నారు. కృష్ణుడు భోజవంశీయులను తీవ్రంగా గమనించాడు. అంతలోనే సాత్యకి మరో విషయం గుర్తు చేసుకున్నాడు. కృతవర్మ తమ్ముడు శతధన్వుడు సత్యభామ తండ్రి సత్రాజిత్ను హత్య చేసినవాడు. ఆ కథను మళ్లీ తెరపైకి తెచ్చినవల్ల సత్యభామ శోకంలో మునిగిపోయింది. తండ్రి మరణాన్ని గుర్తు చేసుకుంటూ దుఃఖంలో తలమునకలై తన తండ్రిని హత్య చేసినవాడిపై పగ తీర్చుకోవాలని అభ్యర్థించేది. ఆమె ఉద్వేగాన్ని గమనించిన కృష్ణుడు అంతా అర్థం చేసుకున్నా కొంత నిశ్చలంగా ఉండిపోయాడు. ఈ వేళ సాత్యకి ఆయుధం చేతపట్టి భోజవంశీయులపై దాడి చేశాడు. దీనికి ప్రతిస్పందనగా భోజాంధకవంశీయులు వృష్ణివంశీయులతో తలపడ్డారు. ప్రద్యుమ్నుడు భయంకరమైన కరవాలాన్ని చేతపట్టి యుద్ధరంగంలో ప్రవేశించాడు. కాలమహిమ తెలిసి కృష్ణుడు కన్నెర్రజేసినా వారిని ఆపేందుకు ఏమీ మాట్లాడలేకపోయాడు. యుద్ధం భీకరంగా మారిపోయింది. ఒకరు ఒకరిపై విరుచుకుపడటమే కాకుండా పది మంది కలిసి ఒకరిపై దాడి చేసే స్థాయికి చేరుకుంది. మహిళలు, కృష్ణుడు తప్ప అందరూ ప్రాణాలకు తెగించి పోరాడసాగారు. నిరాయుధంగా వచ్చిన అనేక మంది యోధులకు ఆయుధాలు అవసరమయ్యాయి. అందుకు సమీపంలోని రెల్లు దుబ్బు ఆయుధంగా మారింది. ప్రతి ఒక్కరూ తలో రెల్లు పరకను పీకుకుని యుద్ధం ప్రారంభించారు. జనమేజయ ముని శాప ప్రభావంతో ముసలం తాలూకు చూర్ణం ఆ రెల్లు దుబ్బుగా మారిందని చెప్పాను కదా. అందువల్ల ఎంతమంది ఎంత రెల్లు పరకలను పీకినా ఆ దుబ్బు అక్షయంగా కొనసాగింది. అంతేకాదు, చేతిలో పట్టుకునే వరకు అవి సాధారణ రెల్లుల్లానే కనిపించేవి. కాని ఎవరికైనా దెబ్బ కొట్టగానే అవి భీకరమైన ఆయుధాలుగా మారేవి. ఈ విచిత్రమైన యుద్ధంలో యాదవులు విచక్షణను కోల్పోయారు. మధుపానం, మైకం, యుద్ధావేశం కలిసి వారు ఎదుటివారిని సరిగా గుర్తించలేకపోయారు. మొదట భోజాంధకులు వృష్ణివంశీయులపై పోరాడగా, తర్వాత భోజులు భోజులను, అంధకులు అంధకులను, వార్షేయులు వార్షేయులను చంపుకునే వరకు ఈ రణం శృతి మించి భీకరంగా మారింది. ఈ భయంకరమైన యుద్ధంలో ఒక్కరైనా పారిపోయే పరిస్థితి లేదు. ఎవరు మరణించాలనుకున్నా ముందు ఒకరిని అయినా చంపాల్సిందే. చివరకు అత్యంత అవాంఛనీయమైన ఈ రణంలో సాత్యకి, ప్రద్యుమ్నులు ఇద్దరూ మరణించారు. తన తమ్ముడిని, తన కుమారుడిని కోల్పోయిన కృష్ణుడు తట్టుకోలేకపోయాడు. ఆడవాళ్ల మధ్య నుంచి లేచి పోరుబాట పట్టిన కృష్ణుడు చేతికి పట్టినన్ని రెల్లు పరకలను గట్టిగా పట్టుకుని మిగిలిన భోజాంధక వంశీయులను వదిలిపెట్టకుండా చంపేశాడు. ఇక పోరాడేందుకు ఎవరూ మిగలకపోవడంతో యుద్ధం ముగిసింది. కృష్ణుడు బాధతో మునిగిపోయి, ఔరా పతివ్రతా శాపం, ఔరోరా మునిశాపం నాకు కూడా చెయ్యి చేసుకునేలా చేశాయి కదా అని నిశ్వాసం విడిచాడు. స్రష్ట అయిన పద్మాక్షుడు ఒంటరిగా నిలబడి పోరాట భూమిని వీక్షించాడు. యుద్ధం ముగిసిన తరువాత స్త్రీలు తమ భర్తల శవాలపై బడి ఏడుస్తూ, కృష్ణుని భార్యలు వారిని ఓదారుస్తూ కనిపించారు. కృష్ణుడు దారుకుని హస్తినాపురమునకు పంపుట. చాలా సేపటికి భభ్రుడు, దారుకుడు అక్కడికి చేరుకున్నారు. ఆ భయానక దృశ్యాన్ని చూసి వారిద్దరూ తీవ్రంగా చలించిపోయారు. వారి రాకతో కృష్ణుడు పూర్తిగా ఈ లోకంలోకి తేరుకున్నాడు. సాగరతీరానికి బయల్దేరినప్పటి నుంచి ఇప్పటి వరకు మాటవేయని కృష్ణుడు చివరకు పెదవి విప్పాడు. తన విశ్వాసీయుడైన దారుకుడిని పిలిచి, దారుక, వెంటనే హస్తినాపురం వెళ్లి జరిగినదంతా ధర్మరాజుకు చెప్పు. మిగిలిన యాదవ బాలవృద్ధుల సంరక్షణార్థం అర్జునుడిని వెంటనే తీసుకురా అని ఆజ్ఞాపించాడు. దారుకుడు తక్షణమే హస్తినాపురానికి బయలుదేరాడు. ఆ తరువాత కృష్ణుడు భభ్రుణ్ణి పిలిచి యాదవ స్త్రీలను, మిగిలిన సంపదలను సురక్షితంగా అంతఃపురానికి చేర్చే ఏర్పాట్లు చేయమని చెప్పాడు. భభ్రుడు ఆ ఏర్పాట్లలో తలమునకలై ఉండగా హఠాత్తుగా ఒక బోయవాడు అక్కడికి చేరుకున్నాడు. అతను ఊహించని విధంగా రెల్లు తుంగతో భభ్రుణ్ణి గట్టిగా కొట్టాడు. భభ్రుడు వెంటనే అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. ఈ సంఘటనతో కృష్ణుడు అవాక్కయ్యాడు. ఆ బోయవాడెవడో, ఎందుకు వచ్చాడో, ఎందుకు భభ్రుణ్ణి హత్య చేశాడో, పుట్టి ఎటుపోయాడో ఏమీ అర్థం కాలేదు. కాని చివరికి సర్వం కాలాధీనం అంటూ వేదనలో మునిగిపోయాడు. ఆ తరువాత అక్కడ ఉన్న సంపదలతో పాటు ప్రాణాలను కాపాడుతూ అన్నీ స్వయంగా అంతఃపురానికి తీసుకెళ్లాడు. తన తండ్రి వసుదేవుడిని కలిసి జరిగినదంతా వివరించాడు. అర్జునుడు వస్తాడు, అతని రక్షణలో అందరూ సురక్షితంగా ఉంటారు, ఇక నాకు సెలవీయండి అంటూ తండ్రి తల్లికి చివరిసారి ప్రణామం చేసి పాదచారిగా బయలుదేరాడు. అతని గమ్యం బలరాముడి అన్వేషణ. శ్రీకృష్ణుడు సిద్ధి నందుట. నిట్టూర్చాడు నీలమేఘశ్యాముడు. ఒంటరిగా, నిరాలోచనగా, నిర్మమతగా అడవి అంతా కలయ తిరగసాగాడు. అవతార కారణం నెరవేరింది. ఇంకా ఈ అవతార దేహం అనవసరం అని స్ఫురించింది. చిరునవ్వు నవ్వుకుంటూ ఒకానొక పొదరింటగల కటికనేలపై మేను వాల్చాడు. సర్వేంద్రియాదులను ఆత్మాంతర్లీనం చేస్తూ సమాధిగతుడు కాసాగాడు. ఆ సమయానికి అక్కడ వేట నిమిత్తమై సంచరిస్తున్నాడు ఒక బోయ. అక్కడే తచ్చాడుతున్న జర బోయడికి భ్రాంతి కలిగించింది. బోయ పొదరింట నిద్రపోతున్న తీరులోనున్న చక్రిని చూసి విశ్రమించిన లేడిగా భావించి మంచి బాణం ఒకటి తీసి బాగా లాగిపెట్టి కొట్టాడు. అది రివ్వున వచ్చి శ్రీహరి పాదం నుండి దూసుకునిపోయింది. కృష్ణదేహంలోని విష్ణువంశ ఊర్ధ్వానికి ఎగసింది. అంతరిక్షాన ఇంద్రాదులు స్వాగతించారు. సర్వేశ్వరుడు వారిని సార్ధ కరుణాయుతంగా వీక్షించి తన పరంధామం వైపుగా కదిలిపోయాడు. బాణం వేసిన బోయవాడు లేడిని తెచ్చుకోవడానికి పాదలోకి వెళ్లి అక్కడ పడియున్న కృష్ణ కళేబరాన్ని చూసి మౌనున ఏడ్చాడు. అర్జునుడు ద్వారకావాసులను ఊరడించుట. దారుకుడు హస్తినాపురానికి చేరి కృష్ణుని సందేశాన్ని ధర్మరాజుకు చెప్పగానే అర్జునుడు ఆలస్యం చేయకుండా అదే రథంలో ద్వారకకు బయలుదేరాడు. మార్గ మధ్యలో ఆకాశవాణి అతనికి హెచ్చరించింది, పార్థ, ఈనాటికి సరిగ్గా ఏడవ రోజున సముద్రం ఉప్పెనగా పొంగి ద్వారకను ముంచివేస్తుంది. ద్వారక చేరిన వెంటనే అర్జునుడు ముందుగా మంత్రులతో భేటీ అయ్యాడు. సభను ఏర్పాటు చేయించి ఆరవ రోజు రాత్రికే ద్వారకను ఖాళీ చేయాలి, వారంలో ఉప్పెన రాబోతోంది, అందరూ సిద్ధంగా ఉండాలి అని వారికి తెలియజేశాడు. అనంతరం అక్కడి ప్రజలకు భవిష్యత్తులో లభించే గౌరవాలను, పదవీ సౌభాగ్యాలను నిర్ధారించి అంతఃపురానికి చేరుకున్నాడు. అక్కడ రుక్మిణి, సత్యభామ, ఇతర రాజపత్నులు సహా వేలాది స్త్రీలు అర్జునుడి చుట్టూ చేరి వచ్చిన ఆపదను గట్టిగా విలపిస్తూ వ్యక్తపరిచారు. అర్జునుడు కంటి తడి దాచుకుంటూ మృదువైన ధైర్య వచనాలతో వారిని ఓదార్చాడు. అనంతరం వసుదేవుని వద్దకు వెళ్లి కృష్ణుడు తనకు చెప్పిన చివరి మాటలను వినిపించాడు. వసుదేవుడు నిర్లిప్తంగా స్పందించాడు. వాడు కృష్ణుడు లేకుండా, వాణ్ణి చూడకుండా బ్రతకాలనే కోరిక లేదు. నేను ప్రాయోపవేశం చేస్తాను అని చెప్పి అచలంగా ఉండిపోయాడు. మరునాడే వసుదేవుడు ప్రాణాలు విడిచాడు. ఆయన మరణంతో అతని భవనం దుఃఖ గీతాలతో నిండిపోయింది. భద్ర, మందిర, దేవకి, రోహిణి అనే వసుదేవుని నలుగురు భార్యలు భర్త శవంతో సహగమనం చేశారు. ఆ రోజంతా అంత్యక్రియల్లోనే గడిచిపోయింది. అప్పటికే రెండు రోజులు పూర్తయ్యాయి. ఉప్పెనకు ఇంకా నాలుగు రోజులు మాత్రమే మిగిలాయి. మూడో రోజు ఉదయమే అర్జునుడు సాగరతీరానికి వెళ్లి యాదవ నాశనం జరిగిన ప్రదేశాన్ని పరిశీలించాడు. అక్కడ సాత్యకి, ప్రద్యుమ్నుడు మొదలైన యదో ప్రముఖుల కళేబరాలు కాకపక్షులకు, రాత్రిపక్షులకు ఆహారమై యథావిధిగా పడి ఉండటాన్ని చూశాడు. వెంటనే వారి బంధువులను రప్పించి వేర్వేరు ఉత్తర కర్మలు నిర్వహింపజేశాడు. ఉత్తర కర్మలు నిర్వహించే వారెవరూ లేకపోయినా తానే స్వయంగా తాంత్రిక కార్యాలను నిర్వహించాడు. అంతా పూర్తి చేసిన తరువాత ప్రజలను వారి ఇళ్లకు, అంతఃపురానికి పంపించి కొద్దిమంది సహాయంగా తీసుకుని బలరామ కృష్ణుల అన్వేషణార్థం అడవికి వెళ్ళాడు. అర్జునుడు బలరామకృష్ణులకు అగ్ని సంస్కారము చేయుట. అరణ్యం అంతా దాటి ఎంత వెదికినా బలరామకృష్ణుల జాడ తెలియలేదు. ముందుకు సాగడానికే కాదు, తిరిగి ద్వారకకు వెళ్లేందుకు కూడా దారి కనిపించని స్థితి. అప్పటికే మరో రెండు రోజులు గడిచిపోయాయి. ఆ సమయంలో అర్జునునకు ఒక బోయవాడు ఎదురయ్యాడు. దేనికోసం వెదుకుతున్నారు అని అడిగాడు. అన్వేషకులు తమ ఆశయాన్ని వివరించగా ఆ కిరాతకుడు, అయ్యో బాబోయ్, కిట్టై గోర్ఖాండి మధ్యన అక్కడ తొంగునుండి చూశానండి, మరిప్పుడు ఉన్నారో లేదో చూద్దాం అంటూ వారిని ఒక పాడుబడిన చోటుకు తీసుకెళ్లాడు. ఆత్రంగా ముందుకు వెళ్లి చూసిన అర్జునుడు కృష్ణుణ్ణి అక్కడ కనిపెట్టాడు. కాని అది ప్రాణం లేని కళేబరం. చందన చర్చితమైన నీలవర్ణ శరీరం, పీతాంబర ధరించిన మురళీధరుడు, కిరాతకుడి బాణానికి బలైన శ్రీకృష్ణుడు, అతని శరీరం అలానే ఉండిపోయింది. అర్జునుడు కృష్ణుని కళేబరాన్ని గాఢంగా ఆలింగనం చేసుకున్నాడు. ఆశ్చర్యకరంగా ఆ శరీరాన్ని పురుగులు పట్టలేదు. అడవి మృగాలు దాని వైపుకు కూడా రాలేదు. ఎలాంటి దుర్గంధం రాలేదు. పుట్టింది మాత్రం అపూర్వ సుగంధం. శరీరం యథావిధిగా అందంగా మెరుస్తూనే ఉంది. అర్జునుడు ఆ శరీరాన్ని హత్తుకుని పదే పదే ముద్దాడుతూ కన్నీరు పెట్టుకున్నాడు. కృష్ణుని చేతులను పట్టుకుని మురళీ మృదులమైన గండస్థలాలను ముద్దాడుతూ తన శోకాన్ని నిండుగా వ్యక్తపరిచాడు. కృష్ణుని పదహారు వేల ఎనిమిది మంది ప్రియభార్యలు అక్కడ ఉండినట్లయితే వారు చేసే ప్రతి చేష్టను అర్జునుడు చేశాడు. నిద్రపోయిన తండ్రి గుండె మీద పడి లేలే అని ఏడ్చే చిన్న పిల్లాడిలా వాంతాడిపోయాడు. ఎంత హత్తుకున్నా, ఎంత ఏడ్చినా, ఎంత తడుముకున్నా ఏమీ మారలేదు. ఆ క్షణంలో నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః వంటి కృష్ణుని గీతాశ్లోకాలే జిష్ణుడికి సాంత్వన కలిగించాయి. క్రమంగా స్వస్థత చేకూరింది. కాని ఇక ముందు ఏం చేయాలి? శవాన్ని నగరానికి తీసుకెళ్లాలా? అంతఃపుర కాంతలను ఇక్కడికి రప్పించాలా అన్న ఆలోచనల మధ్య చిక్కుకుపోయాడు. అంతలోనే ఒక హృదయ విదారక నిజం గుర్తొచ్చింది. ఇది ద్వారక మునిగిపోనున్న ఆఖరి రోజు. కృష్ణుని శవాన్ని ద్వారకకు తీసుకెళ్లినా, ద్వారకను ఇక్కడికి తీసుకెళ్లినా అందరూ సముద్ర జలాల్లోనే మునిగిపోతారు. కృష్ణుడి ఆదేశం ప్రకారం మిగిలిన ప్రజలను రక్షించడం తన కర్తవ్యం. అయితే కృష్ణుని శవాన్ని ఆ అడవిలో వదిలి వెళ్లడం అర్జునునికి అసహ్యంగా అనిపించింది. అదే సమయంలో అతనికి బలరాముని దేహం కనిపించింది. వెంటనే బలరామకృష్ణులిద్దరికీ అగ్ని సంస్కారం నిర్వహించి అర్జునుడు తన విధిని నిర్వర్తించాడు. యాదవుల వలస యాత్ర ఉప్పెన. అర్జునుడు ప్రజలందరినీ సురక్షితంగా తరలించే వరకు కృష్ణ బలరాముల నిర్యాణ వార్త ఎవరికీ తెలియనీయకూడదని కట్టడి చేశాడు. అందరూ ద్వారక చేరేసరికి అక్కడి మంత్రులు అన్ని రకాల ప్రయాణ ఏర్పాట్లను పూర్తి చేశారు. చీకటి పడకముందే బళ్లను బయల్దేరి చేశారు. బ్రహ్మ ముహూర్తం కల్లా వారు సురక్షిత ప్రాంతాన్ని చేరుకున్నారు. అక్కడున్న ఒక ఉన్నతమైన కొండపై నిలబడి సముద్ర ఉప్పెన ఎలా వస్తుందో చూడటానికి నిరీక్షించారు. వారి నిరీక్షణ ఫలించింది. సూర్యోదయంతోనే పాతిక ముప్పై తాటి చెట్ల ఎత్తునే లేచింది సముద్రం. కాని తిరిగి తన మట్టానికి అది పరుచుకోలేదు. దాని పరుచుకున్న స్థాయికి ఒక్కసారి చూసిన తర్వాత ద్వారక కనబడలేదు. వాళ్లు కొండ దిగేసరికి ఆ ప్రాంతం చెమ్మగా మారింది. కేవలం రెండు అడుగులు వెనక్కి వేసేసరికి సముద్రం మళ్లీ ముందుకు కదులుతున్నట్లు కనిపించింది. త్వరగా వెళతారా లేక నన్ను రమ్మంటారా అని ప్రశ్నిస్తున్నట్టుగా అనిపించింది. భయభ్రాంతులైన యాదవులు తిరిగి తమ బళ్ళు, వాహనాలు ఎక్కి హస్తినాపురానికి బయలుదేరారు. సాయంత్రానికి ఒక అరణ్యం గుండా ప్రయాణం కొనసాగించారు.
బోయలచే అర్జునునికి పరాభవం. అరణ్య మార్గంలో ప్రయాణిస్తున్న సమయంలో కొంతమంది బోయలు అక్కడ ప్రయాణిస్తున్న మహిళలను చూసి వారికి సరైన పురుష రక్షణ లేకపోవడం గమనించారు. గణనీయమైన సంపదతో ఉన్న ఆ స్త్రీలను లోకువగా తీసుకుని దాడి చేయడానికి ప్రయత్నించారు. అర్జునుడు వారిని హెచ్చరించాడు. కాని వారు జగదేక ధనురధారి బాణాలను తక్కువగా అంచనా వేశారు. అర్జునుడు ఆ స్థితిలో తన అస్త్రాలను ప్రయోగించాలనుకున్నాడు. కాని మంత్రాలు స్ఫురించలేదు. చివరికి తన గాండీవాన్ని బాణాకర్రలా ఉపయోగించి బోయలపై కర్రసాము చేస్తూ విజృంభించాడు. అప్పటికే బోయలు అపారమైన సంపదను దోచేసుకుని పారిపోయారు. అయితే కృష్ణుడి భార్యలు మరియు మరికొందరు సంపన్న మహిళల సొమ్ములు మాత్రం మిగిలాయి. ఎందుకంటే అర్జునుడు వారికి సమీపంగా ఉండి రక్షణ కల్పించగలిగాడు. అర్జునుడు యాదవులను స్థిరపరచి రాజ్యములిచ్చుట. జరిగిన పరిణామాలకు మనస్తాపం చెందుతూ అర్జునుడు తన పరివారంతో కలిసి కురుక్షేత్రం చేరుకున్నాడు. అక్కడ కృతవర్మ కొడుకును పట్టాభిషేకం చేసి పరిసర భూములను కూడా అతని అధీనంలో ఉంచాడు. అనంతరం సాత్యకి కొడుకును సరస్వతీ నగరానికి పాలకునిగా నియమించాడు. మిగిలిన వారితో కలిసి అర్జునుడు ఇంద్రప్రస్థానికి చేరాడు. అక్కడ కృష్ణ కుటుంబానికి వారసుడిగా మిగిలిన వజ్రదేవుడిని పట్టాభిషేకం చేసి ఇంద్రప్రస్థాన్ని పాలించమన్నాడు. అందరూ అర్జునుడి ఆదేశాలను అనుసరించి వ్యవహరించారు. అయితే అక్రూరుడి భార్య, పిల్లలు మాత్రం అర్జునుడి మాటను పాటించకుండా యథేచ్ఛగా ఇతర ప్రాంతాలకు వలస వెళ్లిపోయారు. కృష్ణ పత్నుల అగ్ని ప్రవేశం, తపోదీక్ష. ఇంద్రప్రస్థంలో స్థిరపడే సమయానికి సవ్యసాచి అయిన అర్జునుడు రుక్మిణి, సత్యభామ తదితరులను సమావేశపరచి కృష్ణుడి నిర్యాణ విషయాన్ని తెలియజేశాడు. చివరి చూపుకు అవకాశం కల్పించలేకపోయినందుకు క్షమించమని వేడుకున్నాడు. కృష్ణుడి మరణ వార్త వినగానే రుక్మిణి సహా అనేక సాధ్వీమణులు అగ్నిలో ప్రవేశించి సత్యసతీ ధర్మాన్ని పాటించారు. అయితే సత్యభామ తదితర కొందరు సతీమణులు మాత్రం అడవుల్లోకి వెళ్లి ఘోర తపస్సులో లీనమయ్యారు. పార్థుడు వ్యాస మహర్షిని సందర్శించుట. తన పనులు పూర్తయ్యాయని, ఇక తన అవసరం లేదని నిశ్చయించుకున్న తర్వాత అర్జునుడు యాదవుల అనుమతితో హస్తినకు వెళ్లాలని భావించాడు. అయితే కల్లోలిత మనసుతో ముందుగా వ్యాస మహర్షి ఆశ్రమాన్ని చేరాడు. అక్కడ తన తాతగారైన వ్యాసుడి పాదాలపై పడిపోయి భోరున విలపించాడు. బలరామకృష్ణుల నిర్యాణం గురించి వ్యాస మహర్షికి తెలియజేశాడు. అలాగే సాధారణ బోయజాతి వారి చేతిలో తన పరాభవాన్ని, తన దౌర్భాగ్యాన్ని వివరించాడు. ఎంతో దుఃఖంతో తన గతి తెలియక తల్లడిల్లాడు. సర్వజ్ఞుడైన వ్యాస మహర్షి కరుణార్ద్ర హృదయంతో అర్జునుని ఓదార్చాడు. పృథాకుమార, వృథా దుఃఖాన్ని విడిచిపెట్టు. నరనారాయణులుగా ప్రసిద్ధులైన ఋషులు నిత్యదివ్యులు, అసాధ్యులు, సర్వాధికారులు. వారిలో నారాయణ ఋషి కృష్ణుడిగా అవతరించగా నరుడు నీవుగా జన్మించావు. భూభార హరణార్థం మీ ఇద్దరూ అవతరించారు. మీ కర్తవ్యాలు పూర్తయ్యాయి. అందువల్లే ముందుగా నారాయణుడు పరమపదాన్ని చేరాడు. కుంతీనందన, నీ అవతారం కూడా నాశ్రయించిన గాండీవం కూడా తన పని పూర్తి చేసుకున్నాయి. అభిన్నులైన మీ ఇద్దరిలో నీ మహత్తు కృష్ణునితోనే వెళ్లిపోయింది. కృష్ణుని శక్తి నీకు తెలిసినదే. ఆయన కోరుకుంటే మునిశాపాన్ని తొలగించలేడా? యాదవ కలహాన్ని నివారించలేడా? కాని ఆయన అలా చేయనక్కరలేదనుకున్నాడు. నువ్వు కూడా అలాగే భావించు. జయాపజయాలకు, సుఖదుఃఖాలకు అనాసక్తుడవై నిర్వికారచిత్తుడిగా ఉత్తమగతులను అందుకో అని హితవు చెప్పాడు. వ్యాస మహర్షి హితవాక్యాలతో ఓదారిల్లిన అర్జునుడు తన తాతగారికి వీడ్కోలు చెప్పి రథారూఢుడై హస్తినాపురం వైపు ప్రయాణమయ్యాడు.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.